Youth Congress! Youth Congress! Youth Congress! Revanth Reddy నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! Youth Congress! Congress! Youth Congress! K T R! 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 Youth Congress! Youth Congress! Youth Congress! Reddy!
Rahul Gandhi గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ అధ్యక్షులు జక్కిడి శివచరణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వికారాబాద్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ ఎన్టీఆర్ చౌరస్తా వద్ద కేటీఆర్ గారి దృష్టి బొమ్మ యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు సతీష్ రెడ్డి గారి, రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి సంతోష్ గౌడ్ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. నిన్నగాక మొన్న జనగాం నియోజకవర్గం జనగాం జిల్లాలో ఏదైతే సర్పంచులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో కేటీఆర్ గారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారి పైన, రేవంత్ రెడ్డి గారి పైన ఉరితీస్తామనే మాటలు మాట్లాడారు. ఒకటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు అంటున్న వ్యాఖ్యలన్నీ రాహుల్ గాంధీ గారి పైన, ఆయన పార్లమెంట్ అపోజిషన్ లీడర్గా ఉన్నాడు. మీరు పార్లమెంట్ స్థానాలు రాష్ట్రంలో మీరు అధికారంలో పదేళ్ళు ఉన్న తర్వాత రాష్ట్రంలో మీరు ఎన్ని పార్లమెంట్ స్థానాలు గెలిచిరో అది తెలుసుకున్న తర్వాత మీరు దేశ రాజకీయాల పైన దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఒక జిల్లాలో కొన్ని మోతాజుగా మీరు సర్పంచులు గెలిచినంత మాత్రాన సర్పంచులు మాత్రం పార్టీ సింబల్ పైన కాదు, వ్యక్తిగతం పైన కూడా ఉంటాయి. అన్ని మనసులో పెట్టుకొని చేయాలి. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తప్పనిసరిగా మేము బయట తిరగనీయకుండా మేము ధర్నాలు దీక్షలు చేస్తాం. మేము పదేళ్ళు చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. మా ధర్నాలు దీక్షలు ఎట్లుంటాయో టీఆర్ఎస్ ప్రభుత్వానికి బాగా తెలుసు. ఖబర్దార్ కేటీఆర్, కేసీఆర్. అదేవిధంగా వికారాబాద్ నియోజకవర్గంలో గడ్డం ప్రసాద్ కుమార్ గారు మా సభాపతి గారి పైన ఎవరు అనుచిత వ్యాఖ్యలు చేసినా కానీ ఊరుకోపోయేది ఉండదు. ఆయన హుందాతత్వాన్ని కానీ గౌరవాన్ని కానీ ఏ టీఆర్ఎస్ నాయకుడు కానీ ఏ బీజేపీ నాయకుడు కానీ తగ్గించే ప్రయత్నం చేస్తే మాత్రం ఎక్కడికైనా మేము తెగిస్తాము. యువజన కాంగ్రెస్ నాయకులు ఆయన ఆత్మగౌరవానికి భంగం కలిగించే ప్రయత్నం అపోజిషన్ వాళ్ళు ఎవరు చేసినా మేము మాత్రం ఊరుకోవడానికి సిద్ధంగా లేదు. ధన్యవాదాలు.
ఇది యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివచరణరెడ్డి గారి ఆదేశ శివచరణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వికారాబాద్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, నిన్నాక మొన్న కేటీఆర్ జనగాం సభలో రాహుల్ గాంధీ గారిని, రేవంత్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇయ్యలేను అని చెప్పేసి ఉరి రాహుల్ గాంధీ గారిని ఉరి తీయాలన్నాడు. అరే కేటీఆర్, ఉరి తీయాల్సింది నిన్ను నీ అయ్యని. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి మోసం చేసింది నువ్వు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి మోసం చేసింది నువ్వు, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి మోసం చేసింది నువ్వు. ముందు నీ అయ్యను ఉరితీసి తర్వాత నువ్వు ఊరేసుకొని మా గురించి మాట్లాడు. మనందరికీ తెలుసు, రాహుల్ గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అంటే రెండు సార్లు అవకాశం ఉండే, కానీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాలేరు. ఎందుకు? కేవలం ప్రజాసేవ చేయాలి, ప్రజలలో తిరగాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి అని చెప్పేసి ఆయన దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి ప్రజా సమస్యలపై పోరాడి ఈ ఈ రోజు కూడా మన బీజేపీ నాయకులు కానీ ఏవైతే గుజరాత్ సంప సంపన్న వర్గాలు బిజినెస్ మ్యాన్స్ చేస్తున్న అన్యాయాన్ని, దేశాన్ని ఏ విధంగా దోచుకుంటున్నాడో దానిపైన ప్రశ్నించే ఏకైక నాయకుడు దేశంలో ఉన్నాడంటే అది రాహుల్ గాంధీ. అలాంటి రాహుల్ గాంధీ మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా తప్పు. మనందరికీ తెలుసు, ఈరోజు కేవలం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామంటే కేవలం సోనియమ్మ పుణ్యమే. నువ్వు, నీ కుటుంబ సభ్యులు, నీ అయ్యా, మీ అందరు కలిసి పోయి సోనియమ్మ కాలు పట్టుకున్నారు, మర్చిపోయినావా బిడ్డ? ఇంకోసారి రాహుల్ గాంధీ గారి పైన కానీ, రేవంత్ రెడ్డి గారి పైన కానీ, మా కాంగ్రెస్ నాయకుల పైన ఎవరిపైన తప్పుడు మాటలు భావిస్తే నిన్ను ముందుగా తిరగనీయకుండా యువజన కాంగ్రెస్ తరపు నుంచి రోడ్డు మీద ఊరేస్తామని హెచ్చరిస్తూ ధన్యవాదములు.
రాష్ట్ర అధ్యక్షులు శివచరణ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు వికారాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు నిఖిల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కేటీఆర్ గారు రాహుల్ గాంధీ పైన, రేవంత్ రెడ్డి గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. నేను కేటీఆర్ ని సూటిగా ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నా. కేటీఆర్, నీకు రాహుల్ గాంధీ అంటే ఎందుకు అంత అసహనం? ప్రజల పక్షాన నిలబడతాడని అసహనమా? రైతుల గురించి పోరాటం చేస్తుండని అసహనమా? మో మోడీని అదాని అక్రమ అక్ర అక్రమ సంపాదనలు భగ్నం చేస్తుండని అసహనమా? అసలు రాహుల్ గాంధీ గురించి అనే అర్హత నీకు ఎంతుంది? నీకు నీ అయ్యకు రాహుల్ గాంధీ వాళ్ళ తల్లి సోనియా గాంధీ లేకపోతే పుట్టగతులు కూడా ఉండకపోతుండే, తిండికి తిండి కూడా ఉండకపోతుండే. నువ్వు అది దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి కేటీఆర్. ఖబర్దార్, ఇంకొకసారి నువ్వు అట్లా మాట్లాడితే నిన్ను రాష్ట్ర వ్యాప్తంగా ఏడ కూడా తిరగకుండా చేస్తాం. ఇంకొక మాట అడుగుతున్నా, నీ అయ్య లెక్క నీ అయ్య లెక్క, కేసీఆర్ లెక్క రాహుల్ గాంధీ ఫామ్ హౌస్ నాయకుడు కాదు. దేశమంతా పాదయాత్ర చేసి దేశంలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాని గురించి కొట్లాడుతున్న నాయకుడు, మోడీ ప్రభుత్వం పైన పోరాటం చేస్తున్న నాయకుడు. ఒక్కసారి నీ స్థాయి ఏందో కూడా ఆలోచన చేసుకో. ఇంకొకడు ఇంకొకడు వికారాబాద్ నియోజక నియోజకవర్గంలో గల్లీలో గెలవలేని నాయకుడు ఒకడు ఉన్నాడు. వాడు వాడు స్పీకర్ గురించి నిన్న మోమిన్పేట సభలో మాట్లాడతాడు. అరే నాయనా, నువ్వు ఫస్ట్ కౌన్సిలర్ గా గెలు, కౌన్సిలర్ గా గెలిచి తర్వాత నీ స్థాయి ఏందో, నీ నీ కథ ఏందో చూసుకొని తర్వాత స్పీకర్ గారి మీద మాట్లాడాలని నేను స్పష్టంగా చెప్తున్నా. నువ్వు ఇంకొకసారి స్పీకర్ గారి గురించి కానీ ఆయన స్థాయి గురించి కానీ నువ్వు మాట్లాడితే నిన్ను వికారాబాద్ లో తిరగనీయకుండా చేస్తాం. ఖబర్దార్ కేటీఆర్, ఇంకొకరికి చెప్తున్నా ఖబర్దార్, వికారాబాద్ నియోజకవర్గంలో గల్లీలో గెలవలేనోడు ఇవాళ స్పీకర్ స్థాయి గురించి మాట్లాడే అర్హత ఎక్కడి నుంచి వచ్చింది? నీకు కూడా ఖబర్దార్ చెప్తున్నా, నువ్వు కూడా వికారాబాద్ లో తిరగనీయకుండా చేస్తాం. యూత్ కాంగ్రెస్ నాయకులుగా ఇది స్పష్టంగా చెప్తున్నాం. ఇంకొకసారి రాహుల్ గాంధీ మీద కానీ రేవంత్ రెడ్డి గారి మీద కానీ వికారాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే శాసన సభాపతి ప్రసాద్ కుమార్ గారి మీద కానీ ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇప్పటి నుంచి ఊరుకునే ప్రసక్తే లేదు. ఖబర్దార్, ఖబర్దార్ అందరికి చెప్తున్నా. జై యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్.